హాయ్ అండి, welcome to Sandhya's diaries. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. వినాయక చవితి ముందు రోజు షాపింగ్కి వెళ్ళాము. చూసారా వినాయకుళ్ళు ఎంత బాగున్నాయో కలగా. వినాయకుడి క్యాప్స్ కూడా చాలా బాగున్నాయని వీడియో తీసానండి. ఇలా ఫ్రూట్స్ అన్నీ కొనుక్కుందామని మొక్కజొన్నలు, బెలమకాయలు, మారేడుకాయలు, సీతాఫలాలు, జామకాయలు, అరటిపళ్ళు, కొబ్బరికాయలు. కొబ్బరికాయలు పూజలో ఒకటి పెడతాము. పూజకి ఉండ్రాల పాయసం చేస్తాం కదండి, అందులో వేయడానికి ఒకటి తీసుకున్నాను. ఫ్రూట్స్ అన్నీ తీసుకొని గరిక కూడా దేవుడికి చాలా ఇష్టమైన పత్రి అండి. వినాయకుడికి 21 పత్రులతో పూజ చేస్తారండి. కానీ మాకు అవైలబుల్గా ఉన్న నేరేడు పత్రి, జామకాయ పత్రి, సీతాఫలం పత్రి, మారేడు పత్రి, ఇలా అన్ని పత్రులు మాకు ఒక 11 పత్రులు దొరికాయండి. అవన్నీ తెచ్చుకుని బాగా శుభ్రం చేసి ఉంచుకున్నామండి. పువ్వులు కూడా తెచ్చుకున్నామండి. గులాబీ పూలు, చామంతి పూలు, గడపకి పెట్టడానికి బంతి పూలు, మామిడాకులు అన్నీ తెచ్చుకున్నామండి. అన్నీ ప్లేట్లో వేసి రెడీగా పెట్టుకున్నానండి. పూజ అప్పుడు కంగారేమీ లేకుండా ఉండడానికి. దేవుడికి ఎంతో ఇష్టమైన తామర పువ్వులు కూడా తెచ్చుకున్నామండి. చూసారా, ఆ పువ్వు కదంబ పుష్పం అంటారండి. ఇది అమ్మవారికి చాలా ఇష్టమని అంటారండి. ఇది ఒకటి మాకు దొరికింది, ఇది కూడా తెచ్చుకున్నామండి. మా ఇంటి దగ్గరలో ఉన్న చెట్టుకి వెళ్ళి కోసి తెచ్చుకున్నామండి. పూజ రోజు మార్నింగ్ ఫ్రూట్స్ అన్నీ బాగా కడిగి ఒక ప్లేట్లో తీసి పక్కన పెట్టుకున్నానండి. ఆ తర్వాత ఇంట్లో నిత్యదీపం పెట్టుకుంటాం కదండి, నిత్యదీపం కూడా పూజ బాగా చేసుకొని తర్వాత ప్రసాదాలు చేస్తూ వినాయకుడి బ్యాక్ డ్రాప్ వేసుకుని 2 పీఠాలు ఏర్పాటు చేసుకున్నానండి. ఫ్రూట్స్, వినాయకుడిని అన్నీ పెట్టుకోవడానికి ఒక క్లాత్ వేసి, అరిటాకు వేసి, బియ్యం వేసి వినాయకుడిని పెట్టానండి. వినాయకుడు పెట్టి ఫ్రూట్స్, పువ్వులు అన్నీ పెట్టి ప్రసాదాలు పెట్టి మా వినాయకుడిని అలంకారం చేసుకున్నానండి. చిన్న పసుపు వినాయకుడిని కూడా ప్రిపేర్ చేసి పెట్టుకున్నానండి. ఇలా అన్నీ చేసుకున్నానండి.
వినాయకుని పూజ కథ కూడా చదివి అక్షంతలు తల మీద వేసుకొని మా ఇంట్లో ప్రసాదాలు ఏమేమి చేశానంటే ఉండ్రాళ్ళ పాయసం, కొమ్ము శనగల వేపుడు, కుడుములు, పులిహోర చేసుకున్నానండి. పులిహోర, ఉండ్రాళ్ళ పాయసం కొంచెం ఎక్కువగానే చేసుకున్నానండి. ఎవరైనా పూజ చేయని వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళకి ఇవ్వడం కోసం చేశానండి. ఇలా లాస్ట్లో హారతి ఇచ్చి మా పూజ సమాప్తం చేశామండి. పూజలో బుక్స్ పెడితే మంచిదని బుక్స్ కూడా పెట్టానండి. ఇలా పూజ అంతా చేసి సాయంత్రం నిమజ్జనం కోసం వెళ్ళామండి గోదావరికి. నిమజ్జనం చేశామండి. ఈ వర్షాకాలంలో ఇలా పత్రులన్నీ నిమజ్జనం చేయడం వల్ల ఎన్నో ఔషధ గుణాలు ఉంటాయండి. ఈ నీరు త్రాగడం వల్ల మనకి మంచి జరుగుతుందండి. అందుకే ఇలా నిమజ్జనం చేస్తారండి.
ఘనము గణవరాత్రి సేవలు నీకే తండ్రి గణపయ్యా. గంటల్లో పూజలు నీకే స్వామి.
ఇంటి వినాయక చవితి ఎలా చేసుకున్నారో కామెంట్ చేయండి.